నైట్ ఏమో చెద్దరు కప్పితేనేమో తీసి తీసి పారే, ఇప్పుడేమో టవల్ ఇట్లా కప్పుకుంటుంది చూడు. రెండు పిలకల రాణి.
కలుద్దాం మరి.
అయ్యి పడదు.
ఏమో ఏమైనా ఉంటే ఫోన్ చేద్దాం, పో పోదాం మరి.
మంచిగా వేసుకొని పండుకుంటుంది చూడు. బాల్కనీ ఉన్నది గింతంతా.
ఓకే సరే.
అయ్యో మెల్లగా నాన్న, నేను వెయ్యన్నా నేను వెయ్యన్నా
రేపు ఏమైనా ఉన్నాయా?
ఎందుకట్ట చేస్తున్నావు? కప్పుకుతున్నావు, పందుకుతున్నావు, లేతున్నావు. కొట్టను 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 కొట్టను.
అంటే మరి లేదా రేపు ఒకటి వచ్చింది మరి దానికి.
సుందరాంగి తాకిందా? బుద్ధి రాదు దీనికి. ఏంటి నీ పేరేంటి చెప్పు?
అదే ఇది అందుకే
నీ నీ పేరేంటి? కీకర్ ఎందుకేసావు? కి కీకర్. ఇదేం ఫ్లవరు ఇదేం ఫ్లవరు? రెండు పిలకలకు రెండు ఫ్లవర్సా?
సోములన్న
ఓలు పెట్టిలే, మమ్మీ పెట్టిందా నాన్న పెట్టిందా?
సోములన్న తెలుసుగా.
అమ్మ పెట్టింది, అమ్మ పెట్టింది, అమ్మ అమ్మ పెట్టింది, అమ్మ పెట్టింది.
సోమయ్య బండ్ల మీద ఆ రఘు అనేటోడు లేడా?
చి కీగ లేదా? చిన్న.